Hi friends, welcome to my channel. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు, చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇది మా ఊరి యొక్క పెద్ద చెరువు అన్నమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది, ఒక 40-50 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. అటు లాస్ట్కు మా ఊరు అన్నమాట. అటు సైడు మండల్ మాది. అటు ఆనుకొని ఊరుకు లాస్ట్ టచ్లో ఆనుకొని ఇటు లాస్ట్ చివరి వరకు అది మొత్తం కట్ట అన్నమాట. ఒక 40-50 ఎకరాల పెట్టు ఉంటుంది ఈ చెరువు. ఎక్కువనే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇది ఒకటే రోజులో అంటే ఒక చారణ వంతు నీళ్ళుండే. ఇక ఒకటే రోజులో నిన్నాక మొన్న కురిసిన వర్షానికి ఒకటే రోజులో మొత్తం నిండిందన్నమాట. నిండు కుండలా మారిపోయింది మా చెరువు. ఈ చెరువులో చాలా వరకు పంట పొలాలు మునుగుతాయి. చూడండి, అక్కడ నాటు వేసుకున్న పొలం మొత్తం మునిగిపోయింది. అంచు పై అంచుకు అది సగం మునిగింది, అది పర్వాలేదు. కానీ కింద మొత్తం నాటేసుకున్నారు, అది మొత్తం మునిగిపోయింది. అది మొత్తం మురిగిపోతుంది అనమాట, పనిచేయదు అది. అక్కడ వరకు అవన్నీ పొలాలే లాస్ట్ వరకు. ఇక్కడ ఈ నేను నిలబడకడ నుంచి మొదలు ఇవన్నీ పొలాలే, మొత్తం ఇదంతా పొలం ఏరియానే, ఇవన్నీ మునుగుతాయి అన్నమాట. పట్టా ఉన్న పొలాలు ఇవి. ఆ మధ్యలో మాత్రమే అది చెరువు. కాకపోతే ఇది మొత్తం గత 4 సంవత్సరాల నుండి కంటిన్యూ నిండుతుంది అన్నమాట. అంతకుముందు నిండకపోయేది. ఒక 20-25 ఇయర్స్ క్రితం నిండిన చెరువు గత 4 సంవత్సరాల నుండి కంటిన్యూ నిండుతూనే ఉన్నది. అంతకుముందు చాలా నిండేది కాదన్నమాట. అందుకోసమే రైతులు చాలా వరకు ఇక్కడ చెరువులో ఉన్న పొలాలకు వాళ్ళు పంట వేసుకునేవారు, ఎప్పుడూ భరోసా పెట్టుకునేది అనమాట. మునుగదనే ధీమాతోటే ఉందురు. ఈ 4-5 సంవత్సరాల నుంచి నిండుతుంది కాబట్టి ఇక్కడ పట్టా ఉన్న మొత్తం పొలాలు మొత్తం నీటిలోనే మునిగిపోతున్నాయి. ఇది మా పొలం అన్నమాట. ఇది మా పొలం చివరి అంచు వరకు నీళ్ళు వస్తాయి. మా పొలం గెట్టు టచ్ అవుడుతోటే ఒక మా పొలం గెట్టుకు ఒక మూరేడు డౌన్లో ఉంటాయి. ఆ ప్రాంతంలో వచ్చే వరకు నీళ్ళు మత్తడి దుంకుతుంది అన్నమాట. నిండు కుండలా మారుతుంది. ఇక్కడ నుంచి పై వరకు మా పొలము మొత్తం లాస్ట్ వరకు. నేను కిందికి వచ్చాను అన్నమాట, చెరువు అంచుకు వచ్చాను. చెరువు అంచుకు వచ్చి నేను వీడియో వస్తున్నమాట. ఈ చెరువు నీళ్ళు ఇప్పుడు ఒకసారి నిండితే ఇప్పుడు వానాకాలం ఈ చెరువు అయితే ఇప్పుడైతే నిన్న మొన్న కురిసి వానలు లాస్ట్ పడ్డాయి కాబట్టి దాదాపు రైతులు చాలా వరకు తక్కువనే వేసుకున్నారు వరి పంట. ఏసంగి మాత్రం పుష్కలం నీళ్ళు, పంటలు అందరు దాదాపు అందరి పొలాలు అవుతాయి. ఇప్పుడు ఈ చెరువు ఒక్కసారి నిండితే మాకు ఈ వానాకాలం, ఏసంగి, మళ్ళీ వానాకాలం 3 పంటలు ఇప్పుడు కూడా వేస్తూనే ఉన్నారు.
నాట్లు. 3 పంటలు అయితే పండుతాయి. మళ్ళీ వానకాలం నిండితే మళ్ళీ 3 పంటలు, ఒక్కసారి నిండితే 3 పంటలు, మ్యాక్సిమం 2 పంటలు అయితే వస్తాయి. ఇప్పుడు లాస్ట్కి వానలు కొట్టినాయి కాబట్టి యాసంగి మళ్ళీ వానాకాలం 2 పంటలు అయితే మ్యాక్సిమం పండుతాయి. మా ఊరుకు పై వారికి అయితే చెరువు పనిచేయదు, కానీ కిందికి ఒక 4-5 గ్రామాలకైతే పనిచేస్తుంది మా చెరువు. అప్పటికి యాసంగి నీళ్ళు అందకపోతే కింది గ్రామాల వారు తూములు గేట్ల ద్వారా నీళ్ళు తీసుకుపోతారు. పోతుగలు కానీ అటు తెల్రుమద్ది జిల్లాల వరకు పోతాయి. ఇటు మా ఊరుకు చెరువు కింద ఉన్న ప్రాంతాల వాళ్ళకు కూడా కాలువ ద్వారా వాళ్ళకు కూడా పారుతాయి. ఒక 100-200 ఎకరాలకైతే పనిచేస్తుంది మా చెరువు ఇది. లాస్ట్ ఎండింగ్లో నీళ్ళు కింది మోటార్ల ద్వారా పారించుకునే వారు కింది మీది ఆయా పొలాలకు మాత్రం అప్పుడు ఆ టైంలో పనిచేస్తుంది మా చెరువు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు చేశాను, లాస్ట్ సెర్చ్ చేయండి, చూడండి. కొన్ని వ్యవసాయానికి సంబంధించిన ఉపయోగకరమైన వీడియోలు చేశాను, డైరీకి సంబంధించినవి. ఈ మధ్యలో వీలు కావడం లేదు, అందుకోసం వీడియోలు చేయడం లేదు. కొన్ని మంచి మంచి వీడియోలు చేశాను, అవి చూడండి.